సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to Balamani Muchatlu. So అందరు ఎట్లా ఫ్రెండ్స్? సో మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు February fourteenth, so marriage day మాది.
అరే ఎన్ని సో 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 అంటావే?
అదే ఇది మానుకుందాం అనుకుంటున్నా అని అయితలేదే, ఓకే సో సో అని వస్తుంది.
సో సో మాటకు ముందు సో, మాట తర్వాత
సో అందరూ మాకు విష్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మా మ్యారేజ్ డే పన్నెండవ పెళ్లి రోజు జరుపుకుంటున్నాం. సో
అగో.
చిలుకూరు గుడికి అయితే పోతున్నాం.
సో దగ్గర ఉన్నది కదా.
ఇక మా జానీగా మేకప్ వేసుకుంటుంది. ఇక మా అందరిది అయిపోయినాక మేకప్ అవుతుంది.
ఇగో బ్యాంగిల్ వేసుకో.
వేసుకో,
చలో.
నడు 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 ఇక ఎండు కొట్టుకో.
కమ్మల్ కమ్మల్ వేర్ is your కమ్మల్?
సరే నడు ఇక.
ఏ నోట్లోకి పోతుంది జరుగు.
ఏ సారీగా గాయత్రి నడు. బొట్టు పెట్టుకున్నావా జాను? బొట్టు పెట్టుకో.
పెట్టుకున్నా.
అరే బాలమని
చలో.
బండి తాళం, కార్ తాళం
ఇలా ఉంది శంకల.
అంటే పోతున్నాం.
పోయిరండి.
మాకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పలేవు నువ్వు.
ఏం చెప్పన్నా ఏమో.
హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ అని చెప్పాను.
Same to.
పెళ్లి రోజు
సేమ్ టు అంటే చూడే బాలమని, ఓ బాలమని ఇక్కడ చూడే ఆంటీ సేమ్ టు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పేసేయాలి.
అదే మా జాన చెప్తుంది మంచిగా. చెప్పరా బాలమని? ఆంటీ నేనే ఇప్పించిన చీర ఎటు కలర్ ఎటు
నువ్వే ఇప్పియాలా మరి? ఎవరు ఇప్పిస్తారు మరి?
కాదు మరి ఎవరు ఇప్పిస్తారు?
నీ పెళ్ళాం కదా, నువ్వు చేసుకున్నావు కదా, నువ్వే ఇప్పియాలా.
అంటే కలరు ఎర్రగా.
కలరా
White red
ఆమె లెక్క ఆమె చీర ఉన్నది.
ఇక చూడు, ఇది పట్టుకోను, ఇది ఇక చూడు ఎట్లుంది వైట్ రెడ్.
చూడు, చూడు, గట్ల
ఫ్రెండ్స్ ఎట్టు నాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది నా కొత్త షర్టు, అప్పుడు మొన్న నా బర్త్డే అప్పుడు ఎక్స్ట్రా షర్ట్ కొనుక్కున్నా కదా, అదే ఇది. హ్యాపీ మ్యారేజ్ డే బాలమనికి.
మంచి మంచి.
పన్నెండు పన్నెండు సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకున్నాం.
happy marriage day.
ఇంకా తొంభై ఎనిమిది సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకుంటాం.
తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది సంవత్సరాలు.
తొంభై ఎనిమిది సంవత్సరాలు ఓకేనా?
Okay, done.
తొంభై ఎనిమిది సంవత్సరాలు, ఇంకా తొంభై ఎనిమిది పెళ్లి రోజులు చేసుకోవాలి మేము.
నెక్స్ట్
అంటే బాలమనికి చెప్పు, అర్థం చెప్పవా పెళ్లి రోజు శుభాకాంక్షలు?
పెళ్లి రోజు శుభాకాంక్షలు అన్న.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you, thank you,
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
thank you, thank you.
దావత్ అంటే దావత్ అడుగు అండి, దావత్ అడుగు, దావత్ అడుగు బాలమని, దావత్ అడుగువా?
Welcome welcome. దావత మళ్ళీ వచ్చినాక, మళ్ళీ వచ్చినాక వచ్చినాక.
నీకు షూ ఉన్నాయి కదా, ఏవి?
సో ఓకే ఫ్రెండ్స్, సో మేమైతే బయలుదేరుతున్నాం టెంపుల్ దగ్గరికి. సో ఆల్మోస్ట్ టైం పన్నెండు అవుతుంది, ఒక గంటలకు టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారు. సో అప్పటిలోపు మేము వెళ్ళిపోవాలి అడిగి.
శాండిల్స్.
ఎంత మంచి వండుకుంది మహారాణి లెక్క. ఇంకొక ఆమె, ఇంకొక ఆమె ఏది?
అదే పాప పాప ఉంటూరే పాప. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఏం ఇంకా లేస్తలే ఆమె, నడు గుడి క్లోజ్ అయిపోతుంది.
దా గుడి క్లోజ్ అవుతుందంట. అప్పుడే అడిగినాం ఓపెన్ ఉందా అంటే ఓపెన్ ఉందని చెప్పి.
గట్టని చెప్తారు. జానుదా పెట్టుకో. చేద్దాం. సో గుడి క్లోజ్ అయిపోయింది.
అట్లా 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 తీయద్దాం.
సో త్రీ థర్టీ వరకు గుడి ఓపెన్. అప్పటి వరకు మేము అట్ట తిరిగి షాపింగ్ చేసుకొని ఓ జ్యూస్ తాగేసి అప్పటి వరకు గుడి ఓపెన్ అవుతుంది. సరే జాను కమాన్, జ్యూస్ తాగుతావా?
జానవి ఫస్ట్ జ్యూస్ ఇప్పి.
మా జానే పాప మర్చిపోయింది, జ్యూస్ తాగాలి ఇప్పుడు మేము. ఏ కార్ రకా ఇది? వెంకటేశ్వర స్వామిదా?
స్టిక్కర్ పెట్టిస్తా అన్నాడు. స్టిక్కర్ పెట్టిస్తా.
దాని డబల్ టేప్ ఉంటుంది కదా, డబల్ టేప్ పెట్టాలి.
డబల్ ఎంత? అది వన్ ట్వంటీ పడుతుంది అన్నాడు. One seventy.
ఏది
నేను ఒకటి కాదన్నా.
జాను బ్యాగ్ తీసుకుందిరా నువ్వు? బ్యాగ్ తీసుకుంటాను. అవి అటు చూడు, బ్యాగ్ ఉంది లోపల.
తీసుకో, మంచి టెడ్డీ బియర్ లా ఉంది.
జాను
అలా ఏం పట్టదు.
చూడు, పట్టేది తీసుకో, ఎక్కువ ఉన్నది.
ఈ బ్యాగ్ కూడా వేసుకోవచ్చు.
ఓకేనా కదా?
సేమ్ నా దానికి ఉన్నట్టే ఉంది.
బ్యాక్ సైడ్ వేసుకోవచ్చు.
బ్యాక్ సైడ్ వేసుకుంటా, బ్యాక్ సైడ్ వేసుకుంటా.
గట్టిగా ఉన్నాయి ఇవి.
బెల్ట్ ఇది
పెట్టియాలా అట్లా?
ఏ బ్యాగ్ టైపా?
వచ్చు. ఇగో
అది దానికి సరే ఒడగొట్ట అంటే చెప్తాను నీ సంగతి, అర్థమైందా?
ఇది చిన్న ఉంది, ఇట్టింది. ఇది బ్యాగ్ నాకు వచ్చు డాడీ, నాకు వచ్చు.
పెట్టిస్తారులే అంటే నీకు పెట్టుకో వచ్చా?
ఆమె ఆమె బ్యాగ్ పెట్టుకుంది ఆమె.
దాచి పెట్టుకో మంచి, సరేనా?
నాకు ఇంకేమన్నా ఆడొక బుక్ ఉంది, ఆ బుక్ ఇప్పి.
బుక్ పెట్టుకుంటావా బ్యాగ్లా?
డైరీ ఉంది డాడీ, అది డైరీ
తీసుకురా, ఒకరే తీసుకురు మరి.
ఏ రెండు అరే వాళ్ళేనా ఒక్కటి తీసుకునేది?
ఇద్దరికి ఉన్నాయి.
అదే అంటున్నా.
అరే డైరీ ఉంది మమ్మీ.
శివలింగం తీసుకున్నామా?
తీసుకుందాం తీసుకుందాం, శివలింగం ఉంది.
ఇక ఇది
తీసుకుంటే రెండు సేమ్ తీసుకోవాలి చూడు ఇట్లా.
రెండు సేమ్
తీసుకో జాన్, ఏది తీసుకున్నావు?
ఆంటీ పెట్టిస్తుంది. అప్పుడు ఒక డైరీ ఇప్పి డాడీ.
డైరీ అటు రిటర్న్ పోయేటప్పుడు తీసుకుందాం.
ఏంది ఇగో ఆ షాప్లోనే ఉన్నాయి.
ఎందుకు డైరీ? ఇప్పుడు కొత్త బ్యాగ్ కొన్నందుకు బ్యాగ్ పెట్టుకుని ఇంకో డైరీ కావాలన్నా? ఏది ఏది అమ్మా?
వివో అని తీసినాం
ఎవరమ్మా ఇక్కడ? ఎవరిది? మీరేనా?
అగో ఆంటీ.
ఏంది బుక్? చిన్న డైరీ ఇది. ఇది ఎంతమ్మా ఇది బుక్కు?
ఫిఫ్టీ అన్న డైరీ అది ఇలా.
ఒకటా?
ఇగో ఇదొకటి, ఇది
ఏదైనా బుగ్గలు వచ్చేదా? అది ఉంచుతా జాను, నేను ఉత్తి ఎందుకు జాను పైసలు వేస్ట్ చేస్తావు?
మళ్ళీ ఏదైనా కొనుక్కుంటా దానికి బదులు.
ఇది చెప్ప మెచ్చరెడీ అయిపోవాలి.
Two thirty.
Open book అన్న పెట్టుకుంటావన్నా, ఎందుకు ఓపెన్ చేస్తా అన్న పెట్టుకో. కార్లో కూర్చున్నాక తీద్దు.
అరే ఒకసారి ఒకసారి రాస్తా, కార్లో వస్తున్నాక రాస్తాను.
ఇది పట్టుకో ఒకసారి. ఓపెన్ చేయాలా? ఎట్లా ఇది? ఇవన్నీ పైకానాలా? ఇటు మమ్మీ. ఎట్లా ఇది? వన్ త్రీ ఫైవ్ ఏమో.
ఏరోప్లేన్ చేసిన
అయ్యో ఏంది ఓపెన్ అయితే లేదు. ఆహా పెన్ వచ్చింది ఇందులో ఒకటి. అచ్చా ఓకే.
వావ్.
వన్ త్రీ ఫైవ్ రాకు
ఎట్లా చేసాను ఎట్లా చేసాను.
జానకి అంత తెలియలేదు. వన్ టూ ఫైవ్ అక్కడ వన్ టూ ఫైవ్ ఉంది. ఓపెన్ ఓపెన్ చెయ్యి. ఇది ఏముంది డైరీ? బుక్ ఓడగొట్టుకోకు సరేనా? ఇగో పెన్ను దాంట్లో పెట్టుకో, మంచి పెట్టి కింద పెట్టుకో.
ఒకటి సమ్మర్ హాలిడేస్లో
సమ్మర్ హాలిడేస్ రానీకి ఇంకా రెండు నెలలు ఉంది.
అయితే ఇప్పుడే ఆడుకుంటా, ఇట్లా ఆడుకుంటా పోతాను టైం పాస్.
దా ఏమంది ఇంత అంత పెద్ద సంచి నిండుండగా
నాకు ఇప్పుడే ఒకటి.
మనకి లేవు ఆడుకోవడానికి.
ఎవరికి?
మనకు ఆడుకోవడానికి అన్ని ప్లాస్టిక్ పావులు కొంటుంది ఆడ.
ఎంతనా ఇది?
Daddy come here.
A plastic వద్దు అవి.
ప్లాస్టిక్ అస్సలు పావులు తీసుకున్నాడు.
అయ్యో ఇది తీసుకో మీ చెల్లెని కావాలంటే. ఇగో
ఇంటికి పోయినాక ఆడుకోలేదు.
ఏమవుతుంది సరే.
కంద ఎట్టుపుతుంది చూడగో. Tea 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 tea.
ఆ బొమ్మ తీసుకుంటా.
ఏ ఒక చెట్టకు కావాలని చిన్న ఉసిరికాయ బాగుంటాయి.
అదేంటి
అరే
దాన్ని ఒకసారి తిని తీయగా ఉంటుంది మమ్మీ. కొరుకు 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 కట్టి మంచి తిను. అన్న ఒకటి అది మాడిపడికి వచ్చాను ఒకటి. కొబ్బరికాయ తీసుకుందాం. వాటి గోవిందా ఎన్ని బొట్లు అయినాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు బొట్లు పెట్టి రా జాను.
ఇక్కడ
ఫ్రెండ్స్ ఇప్పుడే మన దర్శనం కంప్లీట్ అయిపోయింది. జాను రింగ్ తీసుకోవా? చిన్న రింగులు.
ఏది?
ఇవి రావు సైజు, రావు సైజు.
అంటే చూసాను ఆడుతున్నారు.
జాను ఇది చూడు, ఇగో
నేను
ఏది తీసుకున్నావు?
ఏ సేమ్ తీసుకుంటే కొట్టుకుంటారే మీరు.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో స్వామివారి దర్శనం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో అందరూ మాకు విషెస్ చేయండి. సో ఫిబ్రవరి ఫోర్టీన్త్ wishes చేసిన వాళ్ళందరికీ చాలా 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 thank you.
విష్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks friends. ఇన్స్టాలో కూడా చాలా మంది విష్ చేసిర్రు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ చాలా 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 thanks.
సో ఇన్స్టాగ్రామ్లో మంచి రీల్స్ రెండు మూడు రీల్స్ చేసినాం, వెళ్ళి చూడండి. ఫాలో కానివ్వంటే మా ఛానల్ మా ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో అవ్వండి. So rider Mallesh two double double five two నా ఇన్స్టాగ్రామ్ ఐడి. ఓకేనా friends, bye, thank you, thank you Balamani.
Bye.
Once again happy Valentine's Day.
Thank you, wish you the same.
February fourteenth ప్రేమికుల రోజు, మా పెళ్లి రోజు రెండు ఒకే రోజు. Bye friends.